నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలనుకుంటాను. Welcome to my channel Sushmaworld SSY3. ఈరోజు మన ఛానల్లో బఠానీ కర్రీ. నాకైతే ఫేవరెట్. చలికాలం వచ్చిందంటే చాలు ఈ బఠానీ కర్రీ వారంలో 2 సార్లు వండేస్తా. చలికాలంలోనే ఎక్కువ దొరుకుతుంది. మా శ్రీహిత్ అయితే చాలా ఇష్టంగా తింటాడు. ఈ కర్రీ చేయడానికి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ ఐటమ్స్ కూడా ఏం అవసరం ఉండదు. రెగ్యులర్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. పొయ్యి మీద గిన్నె పెట్టేసి ఒక 2-3 స్పూన్స్ అంత ఆయిల్ వేసేసి ఒక పెద్ద సైజు ఆనియన్, జీలకర్ర, ఆవాలు వేసి ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు చేసి దాంట్లో ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ పసుపు. అల్లం ఫ్రై అయ్యేంత వరకు కలిపి అందులో హాఫ్ కేజీ బఠానీ తీసుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసేసి మంచిగా కలిపేసుకొని క్యాప్ పెట్టేసేయాలి. మంట తక్కువ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ బఠానీ మెత్తగా అయ్యేంత వరకు ఉంచాలి. తర్వాత ఒక 4 మీడియం సైజ్ టమోటాలు తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అందులో వేసేసేయాలి. మంచిగా కలబెట్టేసి మళ్ళీ మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మొత్తం తక్కువ మంట పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికాక 2 స్పూన్ల కారం వేసేసి మళ్ళీ కలిపేసేసుకొని ఒక 10 నిమిషాలు, 10 నిమిషాలు అవసరం లేదు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు, ఇప్పుడు చూపిస్తున్నట్టు ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచేస్తే టమాటా బఠానీ కర్రీ రెడీ అయిందనుకుంటున్నారా? కాలే, ఇంకా లాస్ట్లో కొత్తిమీర. ఇది లేకపోతే కూరకు రుచే లేదు. పిడికెడు కొత్తిమీర వేసుకొని మంచిగా కలిపేస్తే నోరూరించే బఠానీ curry ready. Please like, share my channel. అయ్యో సబ్స్క్రైబ్ చెప్పలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.